Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మళ్ళీ ఎక్కడికో రెడీ అయ్యాను అనుకుంటున్నారు కదా, అవునండి. ఈరోజు విజయవాడలో ఇక్కడ sutraa exhibition అని పెట్టారు, అందుకని చెప్పేసి రెడీ అయ్యాను. ఇక్కడ త్రీ అయిపోయింది మేము బయలుదేరేసరికి, ఇంటి దగ్గర నుంచి వెళ్ళేసరికి. ఇక్కడైతే ఇది విజయవాడలో ఏ కన్వెన్షన్ సెంటర్ అండి. ఇరవై ఇరవై ఒకటి మే ఈ రెండు రోజులు మాత్రమే ఉంటుంది. యాక్చువల్గా నేను ఇంతకు ముందు నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఐటమ్స్ అవి చాలా బాగుంటాయని విన్నాను. ఇంకా ఇక్కడ చూడండి, sutraa exhibition మే ఇరవై ఇరవై ఒకటి twenty four A convention centre Vijayawada అండి. ఇది వీళ్ళు ఇండియా వైడ్ ఒక్కొక్క ఒక్కొక్క డేట్లో ఒక్కొక్క స్టేట్లో జరుగుతూ ఉంటుంది. లగ్జరీ ఐటమ్స్ కానీ అలాంటివి చాలా బాగుంటాయి.
కొబ్బరండి.
మనకు కావాల్సిన పార్టీ వేరు అలాంటివి ఈజీగా తీసుకోవచ్చు.
కాదు అది. కాదా?
మేమైతే ఇక్కడ వెళ్ళాము. నేను మా ఓ మా ఇంట్లో ఓనర్ ఆంటీ వాళ్ళ వాళ్ళ అమ్మాయి, మేము ముగ్గురం కలిసి వెళ్ళామండి. ఇక్కడ చూడండి, లోపలైతే చాలా స్పేషియస్గా చాలా నీట్గా బాగుందన్నమాట. ఇది యాక్చువల్గా ఫంక్షన్ హాల్ అంట. ఫంక్షన్ హాల్ని ఇక్కడ ఎగ్జిబిషన్స్ అట్లా పెడుతూ ఉంటారంట అప్పుడప్పుడు. ఇప్పుడు ఏమి అకేషన్స్, మ్యారేజెస్ అకేషన్స్ ఏం లేవు కదా, ఇట్లా ఎగ్జిబిషన్స్కి అట్లా ఇస్తూ ఉంటారంట. ఇంకా చూడండి ఎంట్రన్స్లోనే ఇంక ఇక్కడ వెళ్ళగానే ఫస్ట్ అయితే కొన్ని ఏవో sarees అవి పెట్టారు, కానీ అవి అక్కడ ఎవరు తీసుకోవట్లేదులండి. అక్కడ ఏవో మామూలువి చిన్నవి అలాంటివే ఉన్నాయి. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడైతే చూడండి, ఇక్కడ బయట అయితే ఫుడ్ స్టాల్స్ అవన్నీ పెట్టారు. బయట రిసెప్షన్ కౌంటర్ ఒకటి పెట్టారు. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయండి. సంథింగ్ తినేవి అలాంటివే ఉన్నాయి. నేనేం చూడలేదు. ఇది లోపలికి వెళ్ళాక ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, జనాలు కొంచెం తక్కువే ఉన్నారు. మళ్ళీ మేము ఈవినింగ్ రిటర్న్ అయ్యేటప్పటికి చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి హెయిర్ క్లిప్స్ అలాంటివి, ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అలాంటివి అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను ఇంతకు ముందు ఎక్కడా చూడలేదు. హెయిర్ క్లిప్స్ ఇవన్నీ అయితే చాలా స్టాండర్డ్గా చాలా మంచి క్వాలిటీ పార్టీ వేర్లా ఉన్నాయండి. అన్ని ఇయర్ రింగ్స్ కానీ జ్యువెలరీ సెట్స్ కానీ అలాంటివన్నీ. వీళ్ళు ఏంటంటే ప్రతి స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టారనమాట. అందుకని అన్ని స్టేట్స్లో ఉండే అక్కడ దొరికే ఐటమ్స్ అన్నీ ఇక్కడ మనం చూ మనం తీసుకోవచ్చు అనమాట. కొంచెం ఓపిక ఉండి కొంచెం టైం పెట్టుకొని వెళ్తే మనం ఖచ్చితంగా అన్నీ బై చేసుకోవచ్చు. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇంకా ఇక్కడ అన్ని హెయిర్ యాక్సెసరీస్ అవేనండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ కానీ, ఇయర్ రింగ్స్ మంచి పార్టీ వేర్ అండి. మనకి వెస్ట్రన్ వేర్ వేసుకున్న అలాంటి వాటన్నిటికీ చాలా బాగున్నాయి. అయితే కాస్ట్ కూడా ఒక hundred one one fifty two hundred అలా ఉన్నాయన్నమాట. అంత రేటు పెట్టినా కూడా మనకి ఇలాంటి కలెక్షన్స్ ఒకే చోట దొర దొరకడం అనేది ఇంపాసిబుల్. నేను చాలా చోట్లకి వెళ్ళాను కదా, ఇక ఇక్కడ చూశాను, నాకు హెయిర్ క్లిప్స్ కానీ ఇక్కడ ఉన్నంత క్వాలిటీ నాకైతే ఎక్కడా కనిపించలేదు. నేను బయట తీసుకున్న అవి కొన్ని రోజులకే వెంటనే విరిగిపోతాయి. కానీ ఇక్కడైతే ఇవి చూడగానే నాకు చాలా స్టాండర్డ్గా స్టాండర్డ్ క్వాలిటీ అనిపించింది. ఇవి విరిగిపోవడము అలా కూడా ఏమీ ఉండదని ఉండదు అనిపించింది నాకు. చూడండి, చాలా కొత్త కొత్త డిజైన్స్ అండి, కొత్త మోడల్స్ అటు సైడ్ దొరికేవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే వేదాంశి రెడీగా ఉందన్నమాట అటు ఇటు తిరగడానికి. ఎత్తుకుంటే అస్సలు ఉండట్లేదు, ఏం చేయాలో తోచక తెగ తిరిగేస్తూ ఉంది. ఇది లోపలండి స్టాల్ ఎగ్జిబిషన్ ఏమి పెద్ద హెవీగా ఏం లేదండి, ఒక ఒక ట్వంటీ థర్టీ స్టాల్సే ఉంటాయి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ నేను చూపిస్తున్నాను కదా, అవైతే బీడ్స్ కలెక్షన్స్లో అట్లా ముత్యాల్లో చాలా బాగున్నాయి. అవన్నీ చాలా వరకు హ్యాండ్మేడ్ అంటండి, అందుకే కాస్ట్ కూడా ఎక్కువే చెప్పారు. Hundred, two hundred, three hundred అట్లా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి.
నీకేం కావాలి నాన్న?
మనకు పార్టీ వేరు మ్యాచింగ్ అలాంటివి కావాలంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఏం
ఇక్కడ ఏంటంటే మెయిన్ Jwellery ఒకటి ప్లస్ క్లాత్స్ అండి, ఇవి రెండే ఎక్కువ ఎక్కువ ఉన్నాయన్నమాట. బట్ sarees అయితే రకరకాల మోడల్స్, Kurtis కూడా ఉన్నాయి. కానీ Kurtis ఏమంత బాగాలేవు. రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఒక two thousand two thousand five hundred అలా ఉన్నాయి. చూడండి ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే ఎయిటీన్ క్యారెట్స్ Jwellery అంటే ఆ సెట్స్ ఉన్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి అసలు. ఇవైతే లైఫ్ టైం వ్యారంటీ ఇస్తామన్నారు వాళ్ళు. బ్యాంగిల్స్ అవి వచ్చేసి త్రీ థౌజండ్ అలా ఉన్నాయి, టూ బ్యాంగిల్స్ అలా వచ్చి. ఈ నెక్ సెట్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, డైలీ వేర్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇవి ఇంకా మనం సో సోప్ ఏదన్నా తగిలినా వాటర్ తగిలినా ఏమీ పోవంట, లైఫ్ టైం వ్యారంటీ అయితే ఇస్తామని చెప్పారు. పైన సెట్స్ చూడండి, విక్టోరియన్ Jwellery అని, ఇవైతే చాలా పార్టీ వేర్ అనమాట. మనం నీట్గా రెడీ అయినప్పుడు ఇది ఒక్కటి వేసుకున్నా చాలు, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ బ్రాస్లెట్స్, రింగ్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయండి ఒక్క షాప్లో. వీళ్ళది వచ్చేసి విజయవాడలో కూడా ఉందంట. నేను వచ్చేసి అది వాళ్ళ విజిటింగ్ కార్డు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ ముందుకు రాగానే sarees అండి, ఇవన్నీ light weight sarees, two thousand, two thousand five hundred, three thousand అట్లా ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, అన్నీ లైట్ వెయిటేనమాట. చూడండి మనకి ఏ వెరైటీ కావాలన్నా sarees అయితే ఇక్కడైతే అవైలబిలిటీ ఉన్నాయి. కాకపోతే ఓపిక ఉండాలి. ఇక్కడ నాకు నచ్చిన దాంట్లో ఏంటంటే designer sarees with readymade blouses, work blouses అండి, చాలా బాగున్నాయి. అయితే ఫైవ్ థౌజండ్ అలా చెప్పారు, five thousand five thousand five hundred ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంక అంతకుమించి తక్కువ అనేది లేదు. మనకు తెలిసిందే కదా, మనం ఆల్రెడీ స్టిచ్చింగ్కే ఎక్కువ ఎక్కువ పెడుతూ ఉంటాము. అలా చూసుకుంటే ఏమో ఆ ప్రైస్ ఓకే.
కానీ మనకు అన్నీ ఒక్కసారి అనేసరికి ఎక్కువ అనిపిస్తుంది. కానీ విడివిడిగా చూసుకుంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అని, శారీ పికోపాలని ఇవన్నీ కానీ చూసుకుంటే ఆ రే ఆ ప్రైస్ అయితే రీజనబుల్లే అనమాట. ఇక్కడ స్టాల్స్ అవి sarees, పార్టీ వేర్ sarees అవన్నీ చాలా బాగున్నాయి చూడండి. ఇది నేను చెప్పాను కదా designer wear blouses, ready to wear blouses అనమాట. కాస్ట్ అయితే బా కాస్ట్ చెప్పాను కదా టూ థౌజండ్ అలా ఉన్నాయి. ఇక్కడ ముందుకు ఒక షాప్ వస్తే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. నాకేంటో కానీ ఆ ఇయర్ రింగ్స్ అంటే పిచ్చి. నేను ఎక్కువ మ్యాక్సిమం ఇయర్ రింగ్సే తీసుకుంటూ ఉంటాను ఎక్కడికి వెళ్ళినా కూడా. మామూలువేమి అంత ఎక్కువ ప్రిఫర్ చేయను. ఇప్పుడే కాదండి, నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇయర్ రింగ్స్ అలాంటి మ్యాచింగ్ వేసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. గోల్డ్ ఉన్నా కానీ నేను ఎక్కువ ఇలాంటి వాటివే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. చూడండి మా వేదాంశి ఇంక తిరిగేసి ఒకటే అల్లరి చేసేస్తుంది. అదిగో ఆ శారీ అయితే బాగా నచ్చిందంటండి వేదాంశికి. తీసుకు అది వెళ్ళి నుండి దాన్నే పట్టుకొని పిలుస్తూ ఉంది నన్ను. అది బాగుందంట, అది తీసుకుందాం అది తీసుకోవాలని చెప్పో ఏమో అదే పట్టుకొని పిలుస్తూ ఉంది. దాన్ని అయితే వదిలిపెట్టట్లేదు. కొంచెంసేపు అట్లా వస్తుంది, మళ్ళీ దాన్ని వెళ్ళి పట్టుకుంటూ ఉంటుంది. ఇదిగో చూడండి, ఇంకా అదే పని అయిపోయింది వచ్చే వరకు. ఇక్కడ కాటన్ sarees కానీ మనకి మైసూర్ సిల్క్ అని అన్ని వెరైటీస్ ఉన్నాయండి. నార్త్ సైడ్ అట్లా దొరికేవి. ఇక్కడ వెయిట్ అనేది ఏమీ లేవు, అన్నీ లైట్ వెయిటే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ సెట్స్ ఇవి వీళ్ళది వచ్చేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంటండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ అవన్నీ బాగున్నాయి అన్నమాట. థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్పారు. ఇది నాకైతే కొంచెం రీజనబుల్ అనిపించింది. ఇవన్నీ ప్రోడక్ట్స్ కూడా చాలా వరకు హ్యాండ్మేడ్ ప్రోడక్ట్సే ఉన్నాయంట వాళ్ళ దగ్గర. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కొంచెం ప్రైస్ కూడా క్వాలిటీ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ప్రైస్ ఎక్కువ ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే. కానీ ఒక పార్టీ వేర్ కావాలి అంటే తప్పకుండా ఇక్కడికైతే విజిట్ చేయండి. పార్టీ వేరు మనకి ఫంక్షన్ వేరు అట్లా వెళ్ళాలన్నా జ్యువెలరీ కానీ sarees కానీ అలాంటి వాటికి చాలా బెటర్ అండి.
ఇంక అంతేనా వేదాంశి? ఇదిగో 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 పిచ్చి ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇక్కడ బ్లాక్ బెడ్స్ కొన్ని చూశాను, నాకైతే నాకేమో అవి బాగా అనిపించలేదు అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి ఇయర్ రింగ్స్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా ముందుకు రాగానే ఇక్కడ అంతా ఎక్కువ మ్యాక్సిమం ఏంటంటే క్లాత్స్, జ్యువెలరీ ఆ రెండు చూసుకొని వెళ్తే బెటర్ అండి. ఇక్కడ sarees కానీ డ్రెస్సెస్, నైటీస్ అవి అయితే ఒక్క షాప్లోనే ఉన్నాయండి.
అసలు నువ్వు ఇంత అల్లరి చేస్తే ఎవరైనా
మిగిలినవన్నీ sarees ఎక్కువ ఉన్నాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. Kurtis అవన్నీ చూడ్డానికి నార్మల్గానే ఉన్నాయి కానీ క్వాలిటీ అది చాలా బాగుంది. కాస్ట్ అయితే ఎక్కువే ఉంది, three thousand three thousand five hundred అలా ఉందన్నమాట sarees అవి. తక్కువ కాస్ట్లో అయితే అంత తక్కువలో అయితే ఏం లేవు. ఏది పట్టుకున్నా కూడా టూ థౌజండ్ అబోనే ఉన్నాయి. కానీ పార్టీ వేర్కి వేసుకోవాలంటే ఇక్కడ చూడండి రెడీమేడ్ బ్లౌజెస్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. మనకి స్టిచ్చింగ్కే అవుతుంది కదండి, ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా.
అలాంటి వాళ్ళు రెడీమేడ్ ఏమన్నా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి కొంచెం వెరైటీగా sarees చూడండి. నేను ఇట్లాంటివి నా దగ్గర ఉందండి శారీ ఇలాంటివి. ఇక్కడ models designer ready to wear blouse sarees. ఇదిగో ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇదైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. ఇంకా నో నో బార్గెన్ అంట. ఇంకా అన్ని ఇంకా తీసి చూపిస్తున్నారు. అది లేటెస్ట్ బాగుంది, లేటెస్ట్ మోడల్ ట్రెండింగ్ అని చెప్పేసి అంటున్నారు. ఇంకా డ్రెస్సెస్ ఇవన్నీ ఉన్నాయండి. sarees చూడండి రకరకాలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇంకా స్టాల్స్ అవన్నీ కొన్ని ఇంకా పెడుతూనే ఉన్నారు, ఇంకా కంప్లీట్గా ఇంకా అవ్వలేదు. మేము మార్నింగే వెళ్ళాం కదా, టూ డేస్ మాత్రమే ఉందండి. Vijayawada A plus convention centre అండి. రెండున్న ఏ కన్వెన్షన్ సెంటర్ ఉంది, ఏ ప్లస్ కన్వెన్షన్ సెంటర్ ఉంది. చూసుకొని వెళ్ళండి. ఏ ప్లస్ కన్వెన్షన్ సెంటర్ అనమాట. ఎవరైనా వెళ్ళాలంటే మే ఇరవై ఇరవై ఒకటి ఆ టూ డేస్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. వీళ్ళు మళ్ళీ వచ్చేసి వింటర్లో కూడా పెడతారండి, మేబీ అక్టోబర్ అట్లా పెడతారంట మళ్ళీ ఒకసారి. ఇంకా ఇక్కడైతే మనకి పార్టీ వేర్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ Jwellery కూడా ఉందండి. మనకు కావాలంటే ఫస్ట్ ఎంట్రన్స్లోనే షాప్ ఉంటుంది. నాకైతే శారీ నాకు readymade sarees, ready to wear blouses sarees అంటే నాకు చాలా ఇష్టము. అలాంటి లుక్ బాగుంటాయి చూడండి. నేను అలాంటివి అవే ప్రిఫర్ చేస్తున్నాను, అవే చూస్తున్నాను ఎంతసేపుకి. కానీ కాస్ట్ అయితే ఫైవ్ థౌజండ్ అబోవ్ చెప్పారు. ఇంకా అందుకని నేను ఒక్కసారి వేసుకునేదానికి ఎందుకులే అని చెప్పేసి నేను తీసుకోలేదు. నేను sarees చాలా తక్కువే వేసుకుంటానండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. ఎప్పుడో ఏదన్నా అకేషన్ ఉంటే తప్ప నేను రెగ్యులర్గా శారీ అయితే వేసుకోను. ఇక్కడ చూడండి నైటీస్ ఇవి ఉన్నాయి. నైటీస్ అయితే five hundred, three hundred, four hundred అట్లా ఒక్కటే షాప్ ఉందండి. నైటీస్ అయితే ఎక్కువేం లేవు. మిగిలినవన్నీ ఇక sarees, రెడీమేడ్ రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇంక రెండు వేలు మూడు వేలు అట్లా పెట్టుకునే వాళ్ళైతే ఈజీగా మంచి మంచి మోడల్స్ అయితే ఇక్కడ బై చేసుకోవచ్చు. ఇంక నేను చెప్పాను కదా, ఇంక ఇక్కడ ముందుకు రాగానే ఈ షాప్లో కూడా వన్ Jwellery సెట్స్ అవి చాలా బాగున్నాయండి, ఎయిటీన్ క్యారెట్స్. ఇట్లా ముందుకు రాగానే చూడండి డ్రెస్సెస్ ఇవన్నీ. ఇంకా మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ ఇవే ఉన్నాయి, sarees డ్రెస్సెస్ అవే ఉన్నాయన్నమాట. ఎవరైనా బై చేయాలంటే ఇంక రెండు రోజులు మాత్రమే ఉంది, వెళ్ళి తప్పకుండా నచ్చిన కలెక్షన్స్ అయితే తీసుకోండి. ఇంకా ఈ రెండు రోజులు మాత్రమే ఉందండి, మే ఇరవై ఇరవై ఒకటి. వెళ్ళి కంపల్సరీ విజిట్ చేసి తీసేసుకోండి. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
అక్కడ ఉందండి ఆంటీ.
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
వెళ్దాం వెళ్దాం. మలో.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం thanks for watching.